నమస్తే అండి, బాగున్నారా? అందరూ బాగుండాలి. ఇగోండి, ఆ, నేనైతే లంబసింగిలో ఒక మా బంధువుల ఇళ్ళకి వచ్చాను అనమాట. సాధారణంగా అందరికీ ఉమ్మెత్త పువ్వు చెట్టు తెలుసండి, మనం చిన్నప్పుడు పాఠ్య పుస్తకాల్లో చదువుకున్నాం కదా. అయితే ఇప్పుడు చూపించే ఉమ్మెత్త పువ్వు ఏంటంటే నల్ల ఉమ్మెత్త పువ్వు మొక్క అండి ఇది. ఆ, ఇది కేవలం కొండ ప్రాంతాల్లోనే దొరుకుతుంది. చూడండి ఎంత నల్లగా ఉందో దీని కాండం, ఇది నల్లగా ఉంది. ఇగో కాయలు కూడా చూపిస్తాను, ఒకసారి దగ్గరికి రా. ఇదిగోండి దీని కాయ, దీని యొక్క కాయలు ఆ, నల్లగా ఉన్నాయి చూసారా. ముళ్ళు సేమ్ అలాగే ఉంటుంది కానీ కొద్దిగా డార్క్ పర్పుల్ కలర్లో ఉంటుంది అనమాట. ఇదిగోండి చూడండి, డార్క్ పర్పుల్ కలర్లో ఉంది కదా. ఇవన్నీ కూడా ఉమ్మెత్త పువ్వు ఆ, చెట్టు అనమాట. ఇదిగో నల్లగా ఉంది చూసారా. ఎందుకంటే గిరిజన ప్రజలు వారి ఇళ్ళ దగ్గర ఎందుకు వేసుకుంటారంటే ఆయుర్వేదంలో ఇది బాగా పనిచేస్తుందని వేసుకుంటారనమాట. ఇవన్నీ కూడా కాయలే చూసారు. ఈ చెట్టుకైతే చాలా కాయలు ఉన్నాయి. మీరు ఎప్పుడైనా చూసినట్లయితే ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ లంబసింగి, అరకు, పాడేరు, చింతపల్లి ఏజెన్సీ ఏరియాలో ఎక్కువగా ఇళ్ళ దగ్గర వేసుకుంటారనమాట ఆయుర్వేదంలో వాడటానికి.